Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. నేను ఏ ప్లాంట్ గురించి చెప్పాలనుకుంటున్నానో ఈపాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈ ప్లాంట్ గురించి ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. అసలు ఈ ప్లాంట్ పేరేంటో తెలుసా? క్లెమాటిస్. ఈ ప్లాంట్ గురించి నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్లాంట్ పేరు క్లెమాటిస్ అండి. దీన్నే బ్రైడల్ బొకెట్ అని అంటారనమాట. మీలో చాలామందికి ఇది బ్రైడల్ బొకెట్గానే తెలుసండి. అసలు దీని పేరు క్లెమాటిస్. ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే సంవత్సరంలో నాలుగు నెలలు ఫ్లవరింగ్తో ఉంటుందండి. అంత మంచి ప్లాంట్ గురించి మనం ఈరోజు తెలుసుకోవాల్సిందే కదా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒకే బంచ్ అన్నమాట. ఇంత పెద్ద బంచ్ మనకి ఫ్లవరింగ్ వచ్చిందనుకోండి ఎంత ఆనందంగా ఉంటుందో కదా. మనకి జనరల్గా ఒకటి ఒక్క బంచ్లో నాలుగైదు ఫ్లవర్స్ చూసేటప్పటికే చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉంటాం కదా. అలాంటిది ఇన్ని ఫ్లవర్స్ తోటి కనుక మనకి ఒక బంచ్ వచ్చిందనుకోండి ఎంత అందంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుందో కదా. ఈ క్లెమాటిస్ ఏంటంటే మనకి సీజనల్ ప్లాంట్ అనండి. అయితే ఫోర్ మంత్స్ ఇది సీజన్ ఉంటుందన్నమాట. ఇది చాలా మొండి మొక్క అండి. ఇది జనరల్గా ఏంటంటే మనం ఏదన్నా ఒక ప్లాంట్లో పెట్టి, ఒక పాట్లో పెట్టి అది ఆ పాట్లో అది సర్వైవ్ అవ్వలేదని చెప్పేసి వదిలేసి మనం దానిలోనే వేరే మొక్కను పెట్టామనుకోండి, పెట్టిన తర్వాత సడన్గా దీని సీజన్ వచ్చేటప్పటికి ఒక కొమ్మ అయితే మనకి బయటకు వస్తుందండి. వచ్చి మంచి బ్లూమింగ్ అయితే మనకి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈ ఫ్లా ఈ క్రేపర్ మనకి చాలా స్పీడ్గా క్లైంబ్ అయ్యే క్రేపర్ అనమాట. జనరల్గా క్రేపర్స్ అంటే మనకి రెండు రకాలుగా ఉంటాయండి. దాని అంతటికి అది క్లైంబ్ అయ్యే క్రేపర్స్ ఉంటాయి. అలాగే మనం దేనికన్నా సపోర్ట్ ఇచ్చి సెమీ క్రేపర్స్ కూడా ఉంటాయన్నమాట. కానీ ఇది దాని అంతటికి అది క్లైంబ్ అయ్యే క్రేపర్ అండి. చాలా ఈజీగా ఏది దొరికితే అది సపోర్ట్ తీసుకుని దానికి అది ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో చూసారా.
చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇంత మంచి క్రేపర్ని మనం తప్పకుండా మన గార్డెన్లో పెట్టుకోవాల్సిందే కదండి. ఏదో ఒక చిన్న కార్నర్ చూసుకోండి, మీరు పెద్ద కుండీ అవసరం లేదండి. ఒక ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో అయినా సరే దీన్ని మనం ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. చిన్న చిన్నగా బొకేస్ బంచెస్ కింద వచ్చినా సరే ఆనందంగానే ఉంటుంది కదా. ఈ బ్రైడల్ బొకెట్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ బ్రైడల్ బొకెట్కి స్పెషల్గా మనం కంపోస్టులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదండి. మనం సాయిల్ మిక్స్లో కలిపే కంపోస్టుల వల్ల దానికి బలం అయితే అందుతుందన్నమాట. మీరు అంతగా ఇంకా ఎక్కువ ఫ్లవరింగ్ రావాలి అని అనుకుంటే కనుక ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి దానికి సాయిల్ అయితే ఎక్కువ కొంచెం ఒక ఒక కప్పు సాయిల్ అయితే లేదా కంపోస్ట్ కానీ దానికి యాడ్ చేస్తూ ఉండాలన్నమాట. అలా యాడ్ చేయడం వల్ల దానికి కొత్త బలం వచ్చి చిగుళ్ళు అయితే వస్తాయండి. ఇంత పెద్ద బ బొకే కింద వచ్చింది కదండి. దీన్ని మనం కట్ చేయాలా, ప్రూనింగ్ చేయాలా, ఇటువంటి డౌట్స్ మీకు రావచ్చు. ఇవి ఈ బ ఈ ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ఏ కొమ్మకు ఆ కొమ్మ ఎండిపోయి పడిపోతుందండి. పడిపోయిన దగ్గర నుంచి మనకి కొత్త చిగుర్లు స్టార్ట్ అవుతాయి. అక్కడి నుంచి కొత్త బ్రాంచ్ వచ్చి మళ్ళీ అది ఎక్కడ సపోర్ట్ దొరికితే అక్కడి నుంచి పైకి అయితే వెళ్ళిపోతుందండి. దీన్ని మనం చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఏంటంటే మనం స్టెమ్స్ ద్వారా దీన్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు. అంతేకాదండి, దీనికి సీడ్స్ కూడా వస్తాయని కొంచెం మంది చెప్పడం అయితే విన్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఈ విధంగా సీడ్స్ అయితే మనకి స్టార్ట్ అవుతాయి అన్నమాట. మనకి పెళ్ళిళ్ళలో డెకరేట్ చేసే బంచెస్ లాగా చాలా అందంగా ఉంది కదండి. ఇది మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఈ ఈ గా మన గార్డెన్లో కనుక ఈ ప్లాంట్ ఉందనుకోండి, మిగతా పక్కనున్న ప్లాంట్స్ని డామినేట్ చేసే అంత స్వీట్ స్మెల్ అయితే దీని దగ్గర నుంచి మనకి వస్తుంది. ఇది ఒకవేళ ఫ్లవరింగ్ లేని టైంలో ప్లాంట్ ఎలా ఉంటుంది అనే డౌట్ రావచ్చు. అలాగే మీరు కట్ చేయాలా అన్న డౌట్ కూడా రావచ్చు. కానీ దీనికి కటింగ్ అవసరం లేదండి. ఇది సీజన్ వచ్చేటప్పటికి కొత్త చిగుర్లు వచ్చి దానికి అదే బ్లూమింగ్స్ అయితే వస్తాయండి. అప్పటి వరకు కూడా మనకి ఈ ప్లాంట్ దాని యొక్క మొక్క గ్రోత్ మీద దాని కాన్సన్ట్రేషన్ అంతా ఉంటుందన్నమాట. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్లాంట్ కూడా చాలా హెల్తీగానే ఉంటుంది. ఎప్పుడైతే మనకి సీజన్ స్టార్ట్ అవుతుందో అప్పుడు ఈ విధంగా ఒక లాంగ్ బ్రాంచ్ అయితే వస్తుందండి. వచ్చి ప్రతి ఆకు దగ్గర నుంచి కూడా మనకి ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, మనకి మొత్తం గుత్తులు గుత్తులుగా ఫ్లవరింగ్ అయితే వచ్చేసింది కదండి. దీని ఆకులు వచ్చేసి మనకి సన్నజాజి ఆకుల్లాగా ఉంటుందండి. ఈ క్రేపర్ని చూడగానే చాలామంది ఏమనుకుంటారంటే సన్నజాజి ఆకు అని అనుకుంటారు, సన్నజాజి ప్లాంట్ అనుకుంటారు. అంతేకాదండి, మనకి సంక్రాంతి పువ్వులు అని అంటాం కదా, ఆ సంక్రాంతి పువ్వులు కూడా ఆకు సేమ్ ఇలాగే ఉంటుంది. దీనికి ఒకవేళ మాకు క్రేపర్ కింద ఎక్కువ దూరం వెళ్ళడానికి మాకు ప్లేస్ లేదండి అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఒక చిన్న పందిరిలాగానండి, అంటే ఒక స్టిక్ పెట్టి దానిపైన ఒక నాలుగు కర్రలతోటి కనుక సపోర్ట్ ఇచ్చామనుకోండి, అక్కడ ఆ ప్లేస్లోనే కూడా చాలా బాగా బంచెస్ బంచెస్ కింద మనకి ఇవ ఈ బంచెస్ అయితే వచ్చేస్తాయండి. ఇది నేనేం చేస్తానంటే పైకంటే పెట్టానండి.
పైకి వెళ్ళింది. ఒక్కసారి మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఒక్కసారి కిందకి దింపానమాట. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో, ఎంత అందంగా ఉందో కదండి. మన బ్రైడల్ బొకెట్ ప్లాంట్ గురించి ఇంకొక చిన్న విషయం చెప్తానండి. అదేంటంటే దీనికి ఎక్కువగా వాటర్ అవసరం అవుతుందండి. మనం రోజుకి రెండు సార్లు కాదు మూడు సార్లు వేసినా సరే ప్లాంట్ అన్నది హెల్దీగానే ఉంటుంది కానీ పాడవదు. అయితే మనం చేయవలసింది ఏంటంటే వెల్ డ్రైన్ సాయిల్ అయితే దీనికి అవసరం అవుతుందండి. అంతేకాదండి, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన బ్రైడల్ బొకెట్ ప్లాంట్కి సన్లైట్ అయితే ఫుల్గా అవసరం అవుతుంది. మీరు నేలలో పెట్టుకునే వాళ్ళైతే, ఇంకా మేము కుండీలో పెట్టాం కాబట్టి కొంచెం కొంచెంగా మాకు బ్లూమింగ్ వచ్చిందండి. అదే నేలలో పెట్టారనుకోండి అసలు మీకు విపరీతమైన బ్లూమింగ్ అనమాట. అసలు ఆకంటూ కనిపించదు. చెట్టు అంతా కూడా ఇలాగా బొకేస్ బొకేస్ కింద ఉంటుందండి. ఒక గొడుగు షేప్లో తయారు చేసుకుని పందిరి కింద తయారు చేసుకుని దాని మించి హ్యాంగ్ చేసి అలా చేసినా సరే మనకి ఫుల్గా బ్లూమింగ్ అయితే కిందకి గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలా అందమైన ప్లాంట్ కదా. మనం దీనికి ఫుల్గా సన్లైట్ తగిలేలాగా పెట్టామనుకోండి మనకి మంచి బ్లూమింగ్ వచ్చి స్మెల్ అది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు నేను మా గార్డెన్లో ఉన్న ఇంకొక ప్లాంట్ని చూపించాలనుకుంటున్నాను. దానికి ఏం చేశాను అన్నది నేను మీకు చెప్తానండి. చిన్న మల్లి చెట్టు అనమాట. తెచ్చి ఒక ఆరు నెలలు అయ్యింది. అంటే సీజన్ కాదని తెలిసి కూడా తీసుకున్నాను అనుకోండి. తెచ్చిన తర్వాత డల్గా ఉందని చెప్పేసి మొక్క అయితే ముదిరింది, ఫ్లవర్స్ అయితే రాలేదని చెప్పేసి ఇంక ఇది ఫ్లవరింగ్ రాదేమో అని చెప్పేసి మొత్తాన్ని కట్ చేసేసానండి. ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి.
సీజన్ వచ్చినా సరే ఫ్లవరింగ్ రావట్లేదని చెప్పేసి నేను ఏం చేశానంటే మొత్తం మొదలు కట్ చేసేసానండి. ఒక ఫోర్ ఇంచెస్ ఉంచి కింద ముదురు కొమ్మలు ఒక ఫోర్ ఇంచెస్ ఉంచి కట్ చేసేసాను అనమాట. దానికి వాటరింగ్ అయితే ఇచ్చాను. దానికి ఇంకా వేరే మెన్యూర్స్ కానీ ఏమీ ఇవ్వలేదండి. మళ్ళీ మనకి అసలు ఏమీ మెన్ మెన్యూర్స్ కానీ ఇటువంటి ఏమీ ఇవ్వకపోయినా సరే సీజన్ వచ్చేటప్పటికి ఫ్లవరింగ్ వచ్చేస్తుందని తెలుసు. కానీ సీజన్ సగం అయిపోయినా సరే రాలేదని చెప్పి నేను దీన్ని కట్ చేసేసాను అనమాట. కట్ చేసిన వన్ వీక్ టెన్ డేస్లో మనకి ఇలాగా ఫ్లవరింగ్ వచ్చి బడ్స్ వచ్చేసి ఫ్లవరింగ్ వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఇంకా నెక్స్ట్ సీజన్ నుంచి మనం ఇలా కటింగ్ చేసేసుకున్నామంటే చిగుర్లు వచ్చి అదే మనకి ఫ్లవరింగ్ వస్తుంది కదా అనిపించింది.
ఈ బ్రైడల్ బొకెట్ ప్లాంట్ గురించి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ వీడియోలో మీకు ఇంఫర్మేటివ్గా అనిపించింది అని అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి.